Peddapalli జిల్లా kalwasrirampur మండల కేంద్రానికి చెందిన చెప్పాల పవన్ ఇటీవల వరదల్లో పడి మృతి చెందగా వారి కుటుంబ సభ్యులను మాజీ మంత్రి Koppula eshwar, మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి పరామర్శించారు. వరదల్లో పడి ప్రభుత్వ ఉద్యోగి పవన్ మృతి చెందడం బాధాకరమన్నారు. బాధితులకు 25 లక్షల నష్టపరిహారంతో పాటు కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని వారు డిమాండ్ చేశారు. రాష్ట్రంలో వరదల వల్ల ఇప్పటికే 33 మంది మృతి చెందినట్లు ప్రాథమికంగా అంచనా వేశారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వరదల్లో గల్లంతైన వారికి 5 లక్షల పరిహారం అందించి చేతులు దులుపుకుంటుందని ఆరోపించారు. వారి వెంట మాజీ ఎంపీపీ నూనెటి సంపత్ యాదవ్, మాజీ జెడ్పీటీసీ గంట రాములు యాదవ్, మాజీ గ్రంథాలయ చైర్మన్ రఘువీర్ సింగ్ ఉన్నారు.
ప్రభుత్వ ఉద్యోగం నిర్వహిస్తున్నటువంటి మిత్రుడు
చెప్పారు.
ఈ వరద దాటుతుండగా ప్రమాదవశాత్తు వరదలో అంటే వాగులో కొట్టుకుపోయి తమ అమూల్యమైనటువంటి ప్రాణాలను కోల్పోవడం జరిగింది. ఆయన యువకుడు, ఇంకా పెళ్లి కానటువంటి వాడు. మరి వారి కుటుంబాన్ని ఈరోజు పరామర్శిస్తున్నటువంటి సందర్భంలో కుటుంబ వివరాలు తెలుసుకున్నప్పుడు దాదాపుగా ఇదివరకే ఆ కుటుంబంలో ఉన్నటువంటి అందరినీ కూడా కోల్పోయినటువంటి విషయాలు వాళ్ళ తల్లి మరి వివరించడం జరిగింది. మరి ఈయననే ఆధారమైనటువంటి కుటుంబాన్ని తను కూడా కోల్పోవడం వల్ల ఒంటరిగా వాళ్ళ తల్లి మాత్రమే మిగిలింది. ప్రభుత్వ విధానం చూసినట్టయితే మొక్కుబడిగా ఏదో కంటి తుడుపు చర్యగా కొన్ని చర్యలు తీసుకొని చేతులు దులుపుకున్నట్టుగా మనకు కనబడుతున్నది. అటు ఖమ్మం కావచ్చు, అదేవిధంగా జనగామ ప్రాంతంలో కావచ్చు, ఇప్పటికీ తెలంగాణ.
ఆ రోజు ఆదివారం అయినప్పటికీ ప్రభుత్వం నిర్దేశించినటువంటి పనులు తను హాజరై ఆ వివరాలను సేకరిస్తూ ఆ కార్యక్రమంలో అతను అక్కడికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు ఆ వాగు దాటుతూ తను ఆ వాగులో పడిపోవటం దురదృష్టకరం. మరి అంతకుముందే ఆ కుటుంబంలో వాళ్ళ నాన్నగారు చనిపోయి, తర్వాత కుటుంబ సభ్యులు ఇంకో ఇద్దరు ముగ్గురు చనిపోయి, మరి అతను కూడా ఈ రకంగా వాగులో పడి చనిపోవటం చాలా దురదృష్టకరం. అతని కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉన్నాం. వాస్తవంగా ఆ రోజు ఆదివారం అయినప్పటికీ కూడా మరి రుణమాఫీకి సంబంధించిన వివరాలు తెలుసుకోవాలన్న ఆలోచనతోని మరి అధికారులు నిర్దేశించిన మేరకు అతను.